హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ మనం ఇంతకు ముందే రెండు మూడు సార్లు నిర్వహణ ఇవ్వడం జరిగింది విషయం ఉరుకుందిరన్న అన్న క్షేత్రంది అక్కడ వసతులు సరిగా లేకపోవడంతో కనీస వసతులు కూడా పూర్తిగా వసతులు సరిగా లేకపోవడంతో రెండు మూడు సార్లు నిర్వహణ ఇవ్వడం జరిగింది కానీ అధికారుల వైఫల్యంతో ఇంతవరకు ఏది కూడా ఎక్కడేసిందో అక్కడే ఉంది వాళ్ళు వైఫల్యం అనే చెప్పొచ్చు ఆ విషయాన్ని పూర్తిగా కనీస వసతులు లేడీస్కి ఏదైనా స్నానాలు చేసుకుంటే వాళ్ళకి బట్టలు మార్చుకునే దాన్ని వసతులు కూడా కల్పించలేకపోయారు అదే టెంకాయల పేరుతోన ఇరవై రూపాయలు ఎక్కువ వసూలు చేస్తున్నారు దోపిడీ చేస్తున్నారు అనమాట అది దర్శనం పేరుతోన నాలుగు దర్శనాలు పెట్టారు నాలుగు దర్శనాలు అవసరమా రెండు సరిపోతుంది కదా ఒకటి విఐపి దర్శనం ఒకటి దర్శనం రెండు సరిపోతుంది అనుకున్నాము ఒకటి వికలాంగులకి ఆడబిడ్డలు ఎత్తుకు చిన్న చిన్న పిల్లలు ఎత్తుకొచ్చిన వాళ్ళకి ఒకటి పెడితే సరిపోతుంది అనుకున్నాము వాళ్ళు నాలుగు పెట్టినారన్నమాట వాళ్ళు పెట్టుకుని డబ్బులు వసూలు చేస్తున్నారు కానీ ఫ్రీ ఉచిత దర్శనం అనేది చాలా తగ్గించినారు పూర్తిగా తగ్గించినారనమాట దాని మీదే మేము రెండుసార్లు మేము ఇవ్వడం జరిగింది కానీ అధికారుల స్పందన అయితే ఇంతవరకు ఏమీ మనకి రాలేదు అందుకే ఆందోళన చేపట్టే విధంగా ముందుకు పోదామని ఆలోచన చేస్తున్నాము ప్రతి ఒక్క విషయం అలాగే చేస్తున్నారు అనమాట అసలు కనీసం ఇంతకు ముందు మన హిందూ బంధువులు అందరూ వెళ్ళి అక్కడ ఆ ఏరియాలో ఉండి మనం నైవేద్యం చేసుకుని భగవంతునికి ఇచ్చే పరిస్థితి ఒకప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి అంతా శూన్యమనే చెప్పొచ్చు అనమాట ఎక్కడంటే కనీసం ఆటోలు ఎనిమిది కిలోమీటర్లు ఆగిపోయినాయి నేను ఎనిమిది కిలోమీటర్లు ఆటోలు ఆగిపోతే అక్కడ స్టాండ్ ఎక్కడ ఉంది కనీసం వచ్చే ఒక ఆటో గాని వచ్చిన వ్యక్తులు కనీసం అక్కడ వంట వండుకుని మనం నైవేద్యం చేసేవారు ఒకప్పుడు అటువంటివన్నీ శూన్యమనే చెప్పొచ్చు అనమాట రాబోయే తరాల్లో ఇంకా ఇంకా ఈనంగా తయారు చేస్తారని విశ్వ హిందూ పరిషత్ తరఫున ఆందోళన చేపట్టాము ఇంకా ఇప్పటి వరకు కూడా ఏ స్పందన మనకు లభించలేదు మళ్ళీ ఇలాగే సాగితే ఉరుకుందీల్లో కూడా అక్కడ పోయి ఏఓ గారి ఆఫీస్ దగ్గర మనం ధర్నా చేపట్టాలనుకున్నాము అందరు కూడా ఈ విషయంలో ప్రతి హిందువు కూడా దీన్ని అందరూ చైతన్య విధంగా అందరూ రావాల్సినదిగా కోరుతున్నాము అందరూ కూడా జై శ్రీరామ్ భరత్మాతకి జై జై బంధువులందరికీ నమస్కారం అండి ఇందాకే రెడ్డి గారు ఉరుకుందిన సమస్యల గురించి చెప్పారు ఇది అక్షరాల వాస్తవం హిందూ భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తూ దోపిడీ చేస్తున్నారు ఎండమెంట్ శాఖ ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఉరుకుందిరైన ఉత్సాహాలు నోములు అర్పించడం ఇవన్నీ జరుగుతుంటుంది ప్రతి సంవత్సరం ముందుగానే అక్కడ స్నాన ఘాట్లు కానీ రోడ్డు వ్యవస్థ కానీ రోడ్లు కూడా మరమ్మత్తు చేస్తూ చేయాలనే జ్ఞానమే లేదు ఇన్ని ఇంత ఆదాయం వస్తుంది దేవాలయంలో కనీస భక్తులకు కనీస వసతులు కూడా కల్పించలేకపోతున్నారు ఇది మాకు చాలా సిగ్గుచేట అనిపిస్తుంది పార్కింగ్ వ్యవస్థ కానీ స్నానాలు బట్టలు మార్చుకోవడం కానీ ఆడ నైవేద్యాలు వంట చేసి దేవునికి నైవేద్యం అనాదిగా వస్తున్న ఆచారం ఈ వ్యవస్థలు ఏది కల్పించడం లేదు వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాము త్వరలోనే ఇవన్నీ ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా మెవరణం ఇస్తా ఉన్నాము దాని మీద చర్య తీసుకోవాలని ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఇదంతా మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాము Estamos caro, meu. E aí, Sri Lanka? E Sri Lanka?